జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా కార్యాచరణ ఎలా ఉండాలన్న సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణన్న గారికి, సభాధ్యక్షులు కృష్ణమోహన్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ నారగోని గారికి, మిగతా సహచర మిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన తొంభై ఆరు కులాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు.
బ్రైట్నెస్ బ్రైట్నెస్
మీరు చూస్తుంటే మిత్రులారా, గత ఆరు నెలల కాలం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలతో ఒక చదరంగం ఆడుతుంది. ఒక్కో రోజు ఒక్కో ఎత్తు వేస్తూ, ఒక్కో రకమైన కుట్ర చేస్తూ బీసీలకు న్యాయంగా రావాల్సినవి, వారు హామీ ఇచ్చినవి, ఎలక్షన్లో మన ఓటు దొంగిలించడానికి వాళ్ళు ఇచ్చిన హామీలతో మనం వాళ్ళకు ఓటేసిన తర్వాత ఈరోజు మోసం చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మీరు చూస్తే మొన్న high court, Telangana high court September ముప్పై లోపు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వానికి.
right right
మరి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లును రాష్ట్రపతికి పంపించింది. మీకు తెలుసు, మీకు అందరికీ తెలుసు మిత్రులారా, మనం కొంతకాలంగా స్పష్టంగా మాట్లాడుకుంటున్నాం. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి స్పష్టంగా రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పది పరిధిలోవి, మరి విద్యా ఉద్యోగం సంబంధించినవి కేంద్ర ప్రభుత్వంవి. మరి మీ చేతిలోనే ఉన్న మీ ఆయుధాన్ని, మీరు చేయగలిగే పనిని కేంద్ర ప్రభుత్వం మీద నెట్టి మేము సుప్రీంకోర్టుకు పోతాం, కోర్టుల వరకు వెళ్తాం, కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు అని చెప్పి నిబంధన నెట్టి ఎవరిని మోసం చేయడానికి మీరు చేస్తున్నారు? మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఏ రాజ ఏ రోజైనా సంప్రదించిర్రా? అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి, బీసీ సంఘాలందరినీ తీసుకెళ్ళండి అని చెప్పి నెత్తి నోరు మా బాదుకొని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ప్రధానమంత్రిని కలిసింది లేదు, అఖిల పక్షాన్ని కేంద్రానికి తీసుకుపోయింది లేదు. మరి మొన్న ఈ రాష్ట్ర పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ ఆయన చెప్తారు, మేము రెండంచెల విధానాన్ని ప్రా చేద్దాం అనుకుంటున్నాము, ముందుగా అమలు చేయడానికి కోర్టుకు పోతామని చెప్తున్నారు సుప్రీంకోర్టుకు. అయ్యా, మీరు సుప్రీంకోర్టుకు పోవాల్సిన అవసరమే ఉంది. మీ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించి జీవో ఇవ్వండి, ఆ జీవోను బేస్ చేసుకొని ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వండి, ఎన్నికల నోటిఫికేషన్కి వెళ్ళండి. ఒకవేళ అక్కడ ఏదన్నా ఇబ్బంది జరిగితే మనకు డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి, అంతకుముందు జరిగిన సమగ్ర కుటుంబ సర్వేలు ఉన్నాయి, మన దగ్గర స్పష్టమైన బలమైన ఆధారాలు ఉన్నాయి. ఎందుకు నలభై ఆరు శాతం ఇవ్వాలన్నా దానికి మన దగ్గర నిదర్శనాలు ఉన్నాయి. మరి ఇవన్నీ మన చేతిలో పెట్టుకొని వీటన్నిటిని సెంట్రల్ గవర్నమెంట్ మీద, సుప్రీంకోర్టు మీద పెట్టి ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? బీసీ మిత్రులంతా కూడా ఈ మోసాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పరమైన ప్రయోజనాలకు సంబంధించిన బిల్లులు ఏదైతే ఉన్నాయో, ఆర్థిక ప్రయోజనాలు కానివి ఏవైతే ఉన్నాయో అవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించే ఉంటాయి, రాష్ట్రం చేతిలోనే ఉంటాయి, రాష్ట్రమే ఇవ్వాల్సింది ఉంటుంది, కావాలనే ఇవ్వడం లేదు. మీరు వీళ్ళ కుట్రని మీరు పసిగడితే కామారెడ్డి డిక్లరేషన్లో వీళ్ళు బీసీలకు ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్ట్లలో కూడా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు, నామినేటెడ్ పదవులలో కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. కానీ మీరు చూస్తే మిత్రులారా, గడిచిన కాలంలో ఏ రోజు ఏ ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు బీసీలకు రిజర్వేషన్ లేవు. మరి అవి ప్రభుత్వ కాంట్రాక్టులు ఇవ్వడానికి మీకు ఏమైనా సుప్రీంకోర్టు అడ్డం వచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఏమైనా అడ్డం వచ్చిందా మీకు? అంటే మీకు చిత్తశుద్ధి లేని కారణంగానే మోసం చేస్తున్న విషయాన్ని మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకా మనం ముందు భవిష్యత్తులో ఏం చేద్దాం? ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయికి ఇంకా కింది స్థాయి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన దాదాపుగా తొంభై పైగా కుల కుటుంబ కుల సంఘాలు ఒక్కొక్క సంఘం ఒక వెయ్యి మందిని చైతన్యం చేసి ముందు తీసుకొచ్చే శక్తి ఉంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అందరం కలిస్తేనే దాదాపుగా లక్ష మంది అవుతాం. ఈ లక్ష మంది ఒక్కొక్కరు వా ఇవన్నీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి మనకు చేస్తున్న మోసాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం పైన కూడా మనం ఒత్తిడి చేస్తూ పోరాటాన్ని కొనసాగించాలి. మన రాజకీయ భవిష్యత్తు, బీసీలకు సంబంధించిన భవిష్యత్తు అన్ని కూడా గ్రామ స్థాయి నుంచే మొదలవుతాయి కాబట్టి స్థానిక సంస్థలలోనే మనల్ని ఆపేసే కుట్ర నడుస్తుంది కాబట్టి ఈ కుట్రను మీరంతా గమనించి ఉద్యమాన్ని గ్రామీణ స్థాయి వరకు తీసుకెళ్లి మనం మనం అనుకుంటున్న ఉద్యమ లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.